హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో హాలీవుడ్ సస్పెన్స్ థ్రిల్లర్కు మించిన ట్విస్టులు, ఒక రకంగా సినిమా డైలాగ్ చెప్పాలంటే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయ్యే ట్విస్టులు. పద్మ వ్యూహంకు మించిన చంద్ర వ్యూహం, చంద్ర వ్యూహాన్ని తలదన్నే జగన్ వ్యూహం, మధ్యలో Pawan Kalyan. ఇది నేను గత ఏడు నెలల కిందటే చెప్పా, ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయబోతున్నాడు అని. చాలామంది నమ్మలేదు. ఐప్యాక్ నుంచి ఆయన ఎప్పుడో బయటకు వెళ్ళిపోయాడు. ఐప్యాక్ టీం ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డితో పనిచేస్తూ ఉన్నారు. ఇక తెలుగుదేశం పార్టీ అధినేతకు రాబిన్ శర్మ పనిచేస్తూ ఉన్నారు. ఈ రాబిన్ శర్మ అలాగే ఐప్యాక్ టీం, అలాగే మొన్న తెలంగాణలో అధికారంలోకి కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి పనిచేసిన సునీల్ కనుగోలు, వీళ్ళందరూ ప్రశాంత్ కిషోర్ టీం సభ్యులే. వీళ్ళందరూ ప్రశాంత్ కిషోర్తో కలిసి పనిచేసిన వాళ్ళే, ప్రశాంత్ కిషోర్ స్థాపించిన ఐప్యాక్ మెంబర్సే. తర్వాత సొంతంగా ఎవరికి వారు పనిచేసుకుంటున్నారు. సో నేను చెప్పింది ఆ రోజున, ప్రశాంత్ కిషోర్ ఎప్పుడైనా మునిగే నావలో ప్రయాణం చేయాలనుకోడు, గెలిచే గుర్రం మీదనే ఆయన సవారు చేయాలనుకుంటాడు. ఎగ్జాక్ట్లీ ప్రశాంత్ కిషోర్ బీహార్లో పాదయాత్ర చేసేటప్పుడు ఒక కామెంట్ చేశాడు, అది కూడా ఆంధ్రప్రదేశ్ను ఎగ్జాంపుల్గా చూపిస్తూ, సంపద సృష్టించలేనప్పుడు సంక్షేమ పథకాలు పెట్టడం చాలా చాలా తప్పు. ఇవాళ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ చూడండి, అప్పుల్లో కూరుకుపోయింది, అక్కడ సంపద లేదు, కేవలం సంక్షేమ పథకాల కోసమే అప్పులు చేస్తున్నారు. అధికారంలో ఉండేందుకే సంక్షేమ పథకాలు జనాలకు ఒక బిస్కెట్లా వేశారనేది ప్రశాంత్ కిషోర్ చేసిన సెన్సేషనల్ కామెంట్. ఆ రోజునే వీడియోలో చెప్పా. తెలుగుదేశం పార్టీతో పనిచేయడానికి ఆయన సుముఖత చూపిస్తున్నాడు, త్వరలోనే తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తాడు అని. ఆల్మోస్ట్ రెండు నెలల నుంచే ఆయన వర్క్ స్టార్ట్ చేశాడు. మనందరికీ తెలియని విషయం ఏంటంటే రెండు నెలల కిందటే ఆయన తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేశాడు. మనందరికీ తెలియని మరొక విషయం ఏంటంటే మొన్న నారా లోకేష్ చేసిన కామెంట్, Pawan Kalyan గారు ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు చంద్రబాబు నాయుడే అని. అయితే దాని వెనకాల కూడా ఒక మాస్టర్ ప్లాన్, ఒక మాస్టర్ మైండ్ పనిచేసింది. ఒక లీకు వదిలారు, జనాల రియాక్షన్ ఏంటి, దాని వెనకాల కూడా ప్రశాంత్ కిషోర్. అయితే మనం అనుకున్నట్లుగా ప్రశాంత్ కిషోర్ మొన్న ఢిల్లీ నుంచి రాలేదు. ఆల్రెడీ ఒక ఐదు రోజుల కిందటే ఆయన హైదరాబాద్లోనే ఉన్నారు. హైదరాబాద్లో బేగంపేటలోని ఒక ప్రముఖ హోటల్లో బస చేశారు. ఆ ప్రముఖ హోటల్లో పెట్టింది కూడా నారా లోకేష్ టీం. ఇక బేగంపేట నుంచి గన్నవరం విమానాశ్రయం చేరుకున్నాడు. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళారు. కానీ మీడియాకు బిల్డప్ మాత్రం ఆయన ఢిల్లీ నుంచి వస్తున్నట్లుగా ఇచ్చారు. దీని వెనకాల చాలా చాలా ప్లాన్స్ జరుగుతూ ఉన్నాయి. పాపం Pawan Kalyan గారికి చాలా విషయాలు తెలియను తెలియదు అనుకుంటా. తెలిసి Pawan Kalyan గారు అమాయకంగా నటిస్తున్నారో తెలియదు. సరే, ఇక ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి janasena అవసరం.
వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశం janasena విడిపోయి పనిచేయాలి, అంటే వేరువేరుగా పోటీ చేయాలి. అంటే మీరు ఇక్కడ బాగా బాగా గమనించండి, ఒకరికేమో పొత్తు అవసరం తెలుగుదేశం పార్టీకి Pawan Kalyan, మరొకరికేమో వీళ్ళిద్దరూ విడివిడిగా పోటీ చేయాలి, పొత్తులో ఉండకూడదు. ఇక్కడ ప్రశాంత్ కిషోర్ చెప్పింది అదే, జగన్మోహన్ రెడ్డికి గత కొన్ని రోజుల కిందట చెప్పింది అదే, బాబు నువ్వు ఈసారి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రావాలంటే వాళ్ళిద్దరూ ఒంటరిగా పోటీ చేయాలి, వాళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తే నువ్వు అధికారంలోకి రాలేవు అని క్లియర్గా చెప్పారు. ఆయన పట్టించుకోలేదు. ఆయన సంక్షేమ పథకాలే నన్ను గెలిపిస్తాయని అనే భ్రమలో ఉన్నాడు. ఇక చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్పాడు, మీరిద్దరు కలిసి వెళ్తేనే అధికారంలోకి వస్తారు, ఆయనను ఎలాగోలా ఒప్పించండి, మీ దగ్గరికి తెచ్చుకోండి, అప్పుడు మీరు విజయం సాధిస్తారు రెండు వేల ఇరవై నాలుగులో అని. ఆయన ప్రశాంత్ కిషోర్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చేసిన స్ట్రాటజీ కూడా ఇదే. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పింది అదే, వాళ్ళిద్దరు కలిస్తే మాత్రం ఈసారి కూడా నువ్వు అధికారంలోకి రావు, వాళ్ళిద్దరిని విడగొట్టు. అప్పుడు మైండ్ గేమ్ ఆడింది ఏంటంటే janasena తెలుగుదేశం పార్టీ ఒక్కటే, Pawan Kalyan చంద్రబాబు నాయుడు ఒక్కటే. చంద్రబాబు నాయుడు దగ్గర Pawan Kalyan ప్యాకేజ్ తీసుకున్నాడు, అందుకోసమే Pawan Kalyan చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడుకు సారీ పవన్ కళ్యాణ్కు ఓటేస్తే చంద్రబాబు నాయుడుకి వేసినట్టే అని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అందుకే ఆ రోజున Pawan Kalyan చాలా దారుణమైన ఓటమి పాలవడానికి మెయిన్ రీజన్ ఇదే, జనాలు నమ్మేశారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పైన వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకత Pawan Kalyan గారికి అంటించాలి, లేకపోతే చాలా కష్టం. కానీ Pawan Kalyan గారు చాలా తెలివిగా ముందే నిర్ణయం తీసుకున్నారు. ఏ విధంగా అంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శించడం స్టార్ట్ చేశారు ఎన్నికలకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాంగ్ రూట్లో వెళ్తుందని Pawan Kalyan గారు తెలివిగానే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని విమర్శించి ఒంటరిగా వెళ్దామనుకున్నాడు. కానీ తెలుగుదేశం పార్టీ చెప్ అలాగే జనసేన పార్టీ ఒక్కటే అని ప్రచారం చేసింది ఇక్కడ వైఎస్ఆర్సీపీ. అది ప్రశాంత్ కిషోర్ మైండ్ గేమ్ అన్నమాట. సో ఇప్పుడు విషయానికి వద్దాం. ఇప్పుడు అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు చంద్రబాబు నాయుడు, మధ్యలో Pawan Kalyan. నేను ఇందాక చెప్పినట్టు ఒకరిదేమో చంద్ర వ్యూహం, ఇంకొకరిది జగన్ వ్యూహం, మధ్యలో Pawan Kalyan అభిమన్యుడు. పాపం Pawan Kalyan పరిస్థితి ఎట్టు కాకుండా ఉంది ఇక్కడ. ఇది మనకు చాలా బాధ కలిగించే విషయం. ఎందుకంటే ఈయన రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే ఆలోచిస్తున్నాడు ఈయన. కానీ మిగతా వాళ్ళు అలాగా లేరు, వాళ్ళు అధికారం కోసం ఆలోచిస్తున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి గేమ్ ప్లేలో Pawan Kalyan గారు పడిపోయారు, ఆల్మోస్ట్ పడిపోయారు. చంద్రబాబు నాయుడు గారికి మొన్న Pawan Kalyan గారు సపోర్ట్ చేయకపోయి ఉంటే పరిస్థితి మరోలాగా ఉండేది. కానీ Pawan Kalyan గారు తొందరపడి ఆ రోజున సపోర్ట్ చేశారు. సరే, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. కానీ ఇక్కడ నాదెండ్ల మనోహర్ రోల్ ఏంటి? నాదెండ్ల మనోహర్ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడు? ఒక చిన్న ఎగ్జాంపుల్తో నిన్న బయటపడ్డాడు ఆయన. అదేంటంటే, తెలుగు పాలిటిక్స్ని రెగ్యులర్గా చూసే ప్రతి వ్యక్తికి తెలుసు నారా లోకేష్ ఏం కామెంట్ చేశాడు మొన్న. చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అభ్యర్థి, Pawan Kalyan కాదు. Pawan Kalyan గారు చాలా సందర్భాల్లో చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి అవసరం, ఆయన ఎక్స్పీరియన్స్ అవసరం, అందుకే మా అభ్యర్థి, మా ముఖ్యమంత్రి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారు అని క్లియర్గా చెప్పిన విషయం తెలుగు పాలిటిక్స్ను ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ నాదెండ్ల మనోహర్ గారికి తెలియదట పాపం. ఇక్కడే ఆయన బయటపడ్డాడు. ఆయన ఏమంటాడు,
నేను ఆ, అది పర్టికులర్గా వినలేదండి. బట్ మీరు అనేది నిజమే అయితే అనేది నిజమే అయితే పొత్తులో భాగంగా పరస్పరంగా మనం ఒకరినొకరు గౌరవించుకోవాలి. కొన్ని విధానాలు, కొన్ని ఆలోచనలు సరైన సమయం సమయానికి కరెక్ట్గా ఇరు పార్ ఇరు పార్టీల నాయకులు కూర్చుని ఒక లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ ఆర్గనైజ్ చేసుకుని ఆ సందర్భంగా వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. నా దృష్టిలో అయితే తెలియదండి.
అలాంటి మాట మాట్లాడాడు, నాకు తెలియదు, నేను చూడలేదు, ఒకవేళ మీరు చెప్పేది నిజమే అనుకుంటే, అంటే విలేకరులు అడిగిన ప్రశ్నకి మీరు చెప్పేది నిజం అనుకుంటే మేము అందరం కూర్చొని ఆలోచించుకుంటాం, మాట్లాడుకుంటాం అన్నాడు. అది తెలియకుండా ఉంటుందా? అంటే ఎక్కడో మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళకి సోషల్ మీడియాను ఫాలో అవుతున్న వ్యక్తులకే తెలుసు, ఆయనకు తెలియకుండా ఉంటుందా? ఇక్కడ మరో గేమ్ మీకు చెప్తా. ఆ గేమ్ ఏంటంటే, తెలుగుదేశం మీడియాకు ఎన్ని మీడియా సంస్థలు, తెలుగుదేశం పార్టీకి ఎన్ని మీడియా సంస్థలు మీ అందరికీ తెలుసు, ఎవరెవరు పనిచేస్తున్నారో తెలుసు తెలుసు. T V five, A B N, Maha News, Eenadu, అలాగే సోషల్ మీడియాలో చాలా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ కోసం పనిచేస్తూ ఉన్నాయి. కానీ జాఫర్కే ఎందుకు ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు? టీవీ ఫైవ్ మూర్తి కూడా అడిగాడు అదే క్వశ్చన్, రేపు మీరు అధికారంలోకి వస్తే పవర్ షేరింగ్ ఉంటుందా, ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అంటే దాటవేశాడు అక్కడ. కానీ తెలివిగా జాఫర్కే ఎందుకు ఇచ్చాడు? ఇక్కడే మీరు అర్థం చేసుకోండి, ఇది మైండ్ గేమ్. ఇక్కడే జాఫర్ ద్వారా ఎందుకు చెప్పించాడు? ఇదంతా Prashant Kishor mind game. Already Prashant Kishor two months back నుంచే వర్క్ స్టార్ట్ చేశాడు. ఇది ఐప్యాక్ కాదు, ఐప్యాక్ వైఎస్ఆర్సీపీకి పనిచేస్తుంది, ప్రశాంత్ కిషోర్ సపరేట్ టీంతో పనిచేస్తూ ఉన్నాడు. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. తెలంగాణ పాలిటిక్స్కు ముందు, ఎన్నికలకు ముందు ప్రశాంత్ కిషోర్ వెళ్ళి కేసీఆర్ గారిని కలిశారు. అప్పుడు కేసీఆర్ గారి తరఫున ఒక సర్వే కూడా చేయించారు. అప్పుడు ప్రశాంత్ కిషోర్ చెప్పింది ఏంటంటే, ఈసారి మీకు టఫ్ పొజిషన్ ఉంది, జనాల్లో కాస్త వ్యతిరేకత కనబడుతుంది, మీరు ఈసారి గెలవాలంటే చాలా చాలా కష్టపడాల్సి వస్తుంది అని చెప్పాడు. అన్నట్లుగానే జరిగింది. అంటే ప్రశాంత్ కిషోర్ చేసే సర్వేల్లో ఖచ్చితంగా వాస్తవం ఉంటుంది, చాలా డీప్గా చేస్తాడు. ఎందుకంటే దీనిలో మాస్టర్ మైండ్ ఆయన. తిమ్మిని బమ్మి చేయగలడు, బమ్మిని తిమ్మి చేయగలడు. అదే రెండు వేల పంతొమ్మిదిలో చేశాడు. ఆయన ఎక్కడ ఎవరు గెలవ గెలవడానికి సిద్ధంగా ఉంటారో వాళ్ళకే పనిచేస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడైతే గాలి వీస్తుందో అటువైపే పనిచేస్తాడు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఎందుకు పనిచేయట్లేదంటే రివర్స్ గాలి వీస్తుంది వైఎస్ఆర్సీపీ పైన. అందుకే ఇప్పుడు ఇటు వీళ్ళిద్దరు కలిస్తే మనం గెలుస్తాం. అందుకే పవన్ కళ్యాణ్ని హోల్డ్లో పెట్టారు. కానీ ఇప్పటి వరకు మీరు గమనించండి, ఇక్కడ Pawan Kalyan లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా కష్టం. మరి ఇలాంటి టైంలో ఎందుకు అలాంటి కామెంట్ చేశారంటే ఒక ఒక లీక్ వదిలారు, పబ్లిక్లోంచి ఎలాంటి రియాక్షన్ వస్తుంది అంటే ఒక్కసారిగా బగ్గుమన్నారు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే సామాజిక వర్గం, ఆయనను అభిమానించే వాళ్ళు, ఎవరైతే నాలాంటి థర్డ్ ఆల్టర్నేటివ్ బలంగా ఉండాలని కోరుకునే వాళ్ళు. మేము ఏది ఆశించకుండా పనిచేస్తున్నాం, మేము ఒక మూడో ప్రత్యామ్నాయం కోసం, Pawan Kalyan ఎదుగుదల కోసమే నాలాంటి వాడు పనిచేస్తున్నాను. నేను పెట్టుకోవాలంటే చాలా వీడియోలు వేరే విషయాల గురించి ఎన్నో మాట్లాడతా, సబ్జెక్ట్ లేక కాదు. ఒక Pawan Kalyan గురించి ఎందుకు మనం వీడియోలు చేస్తాం? Pawan Kalyan కాక ఎన్నో మిస్టరీల గురించి మాట్లాడచ్చు, చాలా విషయాల గురించి నేను వీడియోలు చేయొచ్చు, ఇంతకన్నా బాగా వెళ్తాయి. నేను డబ్బే సంపాదించుకోవాలంటే కాదు. అలాంటి వ్యక్తి ఒకడు రాజకీయాల్లో ఉండాలి, ఎదగాలి అని కోరుకుని బలంగా కోరుకున్నాం కాబట్టి ఎంతో కొంత అభిమానం ఉంది, ఆయన మీద అభిమానం ఉంది కాబట్టి పనిచేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ నాలాంటి వ్యక్తులతో పాటు సామాన్య ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు గారిని చూశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. ఒక్కసారి Pawan Kalyan చూద్దామని చాలామంది కోరుకుంటున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు కూడా. ఎందుకంటే ఆయన పైన అవినీతి మరకలు, ఈయన పైన అవినీతి మరకలు ఉన్నది. ఎలాంటి మరకలేని వ్యక్తి Pawan Kalyan ఒక్కటే ఒక్కరే. ఆయనపై ఆయన వైపు జనాలు చూస్తున్న టైంలో ఈయన తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఓకే, నో ప్రాబ్లం, పెట్టుకున్నారు పెట్టుకున్నారు పర్వాలేదు. కానీ మీకు ఇచ్చే ఇంపార్టెన్స్ ఏంటి? మొన్నటి వరకు మేము పాజిటివ్గా మాట్లాడాం, మీ వైపే మాట్లాడుతున్నాం ఇప్పటి వరకు కూడా. మీకు ఇంపార్టెన్స్ ఇచ్చారు అనుకున్నాం, కానీ ఏమైంది? నిన్న ఒక లీక్ వదిలి మొత్తం సునామీ చేశారు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని ఎందుకు అలా మాట్లాడారని ఒక ప్రెస్ మీట్ పెట్టి అలా అయితే మేము ఉండలేమని ఒక మాట చెప్పుంటే బాగుండేది కదా. ఇంకా పైగా నాదెండ్ల మనోహర్ గారు అంటారు, నేను వినలేదు, అది ఎక్కడొచ్చింది, అది మీరు అన్నది నిజమే అయితే మేము ఆలోచించుకుంటాం, అదే ఆయన దాకా రాలేదంటారా? అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడేది అన్నీ మీకు వస్తాయి, కానీ నారా లోకేష్ మాట్లాడింది మీ దగ్గరికి రాలేదా? ఇక్కడ Pawan Kalyan గారిని మధ్యలో పెట్టుకొని వీళ్ళంతా గేమ్ ఆడుతూ ఉన్నారు, డ్రామా ప్లే చేస్తూ ఉన్నారు. నిన్న నేను పెట్టిన వీడియో తర్వాత Pawan Kalyan గారు మీరు ఒక్కసారి నేను పొత్తు లేదని చెప్పి చూడండి ఏం జరుగుతుందో దిగస్తుందని నేను ఆ కంటెంట్ పైన ఒక వీడియో చేస్తే నిజంగా మీరు నమ్మరు, నాకు చాలామంది జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, చాలామంది జన సైనికులు నాకు ఫోన్ చేసి నిజంగా మీరు చెప్పింది చాలా చాలా కరెక్ట్, మేము బయటకు చెప్పలేకపోతున్నాం, మేము పార్టీలో ఉన్నాం, మేము ఏది మాట్లాడినా కూడా Pawan Kalyan గారు తప్పుపడతారేమో అని భయానికి మేము మాట్లాడట్లేదు, మీరు చెప్పింది కరెక్ట్, కానీ Pawan Kalyan గారు ఎప్పుడు ఇంకా మంచితనంతో ఎన్ని రోజులు అని చాలామంది జనసేన పార్టీలో ఉన్న చాలామంది నాయకులు కూడా చెప్పలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవాళ మీరు ఖచ్చితంగా మీ అవసరం వాళ్ళకు ఉంది, బలంగా అడగండి మీకు సీట్లు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వాళ్ళ సోషల్ మీడియా పనిచేసే వాళ్ళు నా కింద కామెంట్లు పెడతారు, అసలు మీకు మీకు పది సీట్లు ఎక్కువ అని. వాళ్ళ వాళ్ళకు వాళ్ళ అసలు మైండ్లెస్ ఫెలోస్ వాళ్ళు. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే మైండ్ వాళ్ళకి లేదు. అసలు Pawan Kalyan గారికి తక్కువ సీట్లు ఇస్తే తెలుగుదేశం పార్టీ ఓడిపోతుందన్న విషయం వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ జనసేనకి పదో పరకో ఇస్తే ఆ పది పరక ప్లేసులోనే జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులు పనిచేస్తారు, మిగతా చోట్ల పనిచేయమన్నప్పుడు తెలుగుదేశం ఓడిపోతలేదా? ఈ చిన్న లాజిక్ వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు? సామాన్యుడికి అర్థమవుతుంది. ఓ యాభై స్థానాలు అరవై స్థానాలు ఇచ్చి ఉంటే కలిసికట్టుగా పనిచేస్తారనే చిన్న ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదా కింద పోస్టులు పెట్టే వాళ్ళకి?
తెలుగుదేశం janasena అధికారంలోకి రావాలంటే ఇక్కడ ఖచ్చితంగా పవర్ షేరింగ్తో పాటు వీళ్ళిద్దరికీ సమబాధ్యత ఉండాలి. అప్పుడే janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తల నాయకులు పనిచేస్తారు. ఆ మాత్రం అవగాహన లేకుండా ఇంకా నీకు రాజకీయ రాజకీయాలు తెలియదు, నువ్వు janasena పార్టీ మద్దతుదారుడు కాదు, జగన్ కోవట్టు అని చిల్లరగా మాట్లాడతానేంటి? అర్థం చేసుకోండి, ఒక్కసారి పాలిటిక్స్ అర్థం చేసుకోండి. janasena పార్టీకి ఐదారు సీట్లు ఇస్తే ఆ ఐదారు స్థానాల్లోనే ఉంటుంది వీళ్ళ పవర్, వీళ్ళ వేవ్ మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా పాకదు. మీకు అర్థం కావట్లేదు అది. వీళ్ళకు యాభై స్థానాలు ఇస్తే, యాభై అరవై స్థానాలు ఇస్తే ఆ వేవ్స్ అన్నీ నియోజకవర్గాల్లో పాకుతుంది, ఆంధ్రప్రదేశ్ చుట్టూ తిరుగుతుంది. రేపు Pawan Kalyan గారికి ఐదారు స్థానాలు, పది పదిహేను స్థానాలు ఇస్తే అక్కడక్కడనే తిరుగుతుంది. ఇది మీకు తెలియదు, మీరు చాలా మూర్ఖంగా మాట్లాడుతున్నారు. సో నేను చెప్పేది, janasena పార్టీకి సముచిత గౌరవం ఇచ్చి ఖచ్చితంగా అరవై యాభై స్థానాలు ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ janasena పార్టీ తెలుగుదేశం పార్టీకి చాలా ప్లస్ అవుతుంది, రేపు అధికారంలోకి వస్తారు. కాదని మీ దిక్కుమాలిన మైండ్ గేములు ప్లే చేసి Pawan Kalyan గారిని తగ్గించి, Pawan Kalyan గారిని ఒక కీలుబొమ్మలాగా ఆడుకొని, ఇందులో నాగ నాదెండ్ల మనోహర్ గారి పాత్ర కూడా స్పష్టంగా ఉన్నట్లయితే నేను ఇవాళ బలంగా చెప్తున్నాను. ఇంతకుముందు నేను మాట్లాడలేకపోయా, ఎందుకంటే ఈ నిన్న ఆయన మాట్లాడిన దాన్ని బట్టి నాకు కూడా అర్థమవుతుంది ఈయన కూడా కీ రోల్ ప్లే చేస్తూ ఉన్నాడు. ఇది కాదు, Pawan Kalyan గారిని అమాయకుల్ని చేసి మీరు ఆడుకోకండి దయచేసి. Pawan Kalyan గారు రాష్ట్రానికి అవసరం ఉన్న వ్యక్తి.